ఇది మీకు నచ్చితే
ఇధర్ సి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు Wrist ఇంకా షోల్డర్ పెయిన్ తగ్గడానికి కొన్ని యోగాసనాలు చూపిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా పేరు Lucky. Welcome back to our Lucky Medidam channel. ఈరోజు నేను Wrist గురించి ఇంకా షోల్డర్ గురించి చెప్పబోతున్నాను. Wrist ఫస్ట్ హ్యాండ్ స్ట్రైట్గా పెట్టుకుని రెండు Wrist rotation చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. Next reverse. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఇది అయిపోయినాక మళ్ళీ ఇంకొక స్టెప్, సెకండ్ స్టెప్. 1, మళ్ళీ హ్యాండ్ స్ట్రైట్గా పెట్టుకోండి. 1 2 3 4 5 6 7 8 9 10. Next third step.
ఇప్పుడు
1 2 3 4 5 6 7 8 9 10. Next
ఇది కూడా సేమే.
keep like this and repeat. 1 2 3 4 5 6 7 8 9 10. Next like this.
ఇప్పుడు మీరు ఇది ఇలా చేశారు కదా, మీ ఫింగర్స్ ఫ్రీ అవుతుంది. నెక్స్ట్
Next one. 1 2 3 4 5 6 7 8 9 10. This
ఇక్కడ కూడా నరాలు ఉంటాయి. అంటే ఇక్కడ లిటిల్ ఫింగర్కి అవన్నీ ఉంటాయి కదా నరాలు, ఇక్కడ కనిపిస్తాయి ఆల్రెడీ. సన్నగున్న వాళ్ళకి కనిపించేస్తే వాళ్ళు ఇట్లా ఇట్లా అంటారు, అది తప్పు. మీరు ఇలా ఎక్సర్సైజ్ చేస్తే మొత్తం పెయిన్ అంతా పోతుంది. నెక్స్ట్
నెక్స్ట్ షోల్డర్ గురించి.
మేము ఇప్పుడు సైడ్ పోస్చర్ చేస్తున్నాము.
First keep hand straight. Next bend it like this, like this, and keep it here. Now from outside to inside, catch it here, same posture. నేను బక్కగున్నాను కాబట్టి లేపలేకపోతున్నా, మీరు కొంచెం బలంగా ఉన్న వాళ్ళని తీసుకోండి. మీరు ఎప్పుడైతే అలా చేసినప్పుడు మీకు ఇక్కడ ఆ సౌండ్ వస్తుంది, కానీ తగ్గిపోతుంది.
అది కొంచెం పెయిన్ కూడా వస్తుంది ఇక్కడ బ్యాక్ సైడ్ మొత్తం.
ఒకవేళ మీకు ఇక్కడ కూడా పెయిన్ వచ్చింది అనుకో సడన్గా, first keep your head straight, first cross and keep your head relief side, one more side. Completed.
మీరు కావాలంటే హెడ్ రొటేషన్ కూడా చేసుకోవచ్చు.
Thank you.
నేను చెప్పినట్లుగా మీరు చేసినట్టయితే మీ పెయిన్స్ అన్ని రిలీఫ్ అవుతే మీరు ఇంకా హ్యాపీగా ఉండొచ్చు. ఒకటినట్టు మీరు చేస్తే మీ పెయిన్స్ అన్ని రిలీఫ్ అయ్యి మీరు హ్యాపీగా ఉండొచ్చు. చూసినందుకు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కింద బెల్ ఐకాన్లో గంట కొట్టండి.
టింగ్ టింగ్.